పరిసరాల్లో చిరుతపులి సంచారం గురించి జాగ్రత్తలు. గుర్రంగట్టు ప్రాంతంలోని గ్రామస్తులకు చిరుత సంచార సమాచారం వెలుగులోకి వచ్చినందున మీ భద్రత కోసం ఈ సూచనలను గమనించండి. ఒంటరిగా ఎవరూ వెళ్లవద్దు. ముఖ్యంగా తెల్లవారుజాము మరియు రాత్రి సమయాల్లో పిల్లలను ఒంటరిగా బయటకు పంపవద్దు. మేకలు కాపాడటం, ఆటలు ఆడడం లేదా మేత కోసం వెళ్లడం నివారించండి. పిల్లలు మరియు వృద్ధులను ఎప్పటికప్పుడు నిశితంగా పర్యవేక్షించండి. వన ప్రాంతాలకు లేదా పొలాల దిశకు వెళ్లేటప్పుడు గుంపులుగా వెళ్ళండి. అరణ్య సమీప ప్రాంతాల్లో బహిరంగ మల విసర్జన నివారించండి. మరుగుదొడ్లు వినియోగించండి. మీ పశువులను రాత్రి వేళలకు బలమైన కంచెలతో ఉండే షెడ్లలో ఉంచండి. విలేజ్ బయట లేదా అరణ్య ప్రాంతాల్లో ఆహార అవశేషాలు లేదా మృత పశువుల శరీరాలను పడవేయవద్దు. చిరుతను తరిమే ప్రయత్నం చేయవద్దు, ఎదుర్కొనవద్దు. చిరుతను కనిపెట్టిన వెంటనే సమీప అటవీ శాఖ సిబ్బందికి లేదా బీట్ ఆఫీసర్ 9666324707 ఫోన్ కి సమాచారం ఇవ్వండి.